ధ్యాన మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అమ్మళ్ళు అరుణాచలంలో గురుస్థానం నాగేంద్ర స్థాపించిన ఒక బిల్డింగ్లో అమ్మ నాన్న వంట వండటానికి వచ్చారు కాబట్టి వాళ్ళు కొన్ని పత్రిజా దగ్గర అనుభవాలు, ఇప్పుడు ధ్యానంలో వచ్చిన అనుభవాలు, ఇది ఎందుకు ఈ సేవ చేయాలంటున్నారు, వాళ్ళ ద్వారా నోటి ద్వారా విందాం.
చెప్పండి అమ్మ.
నమస్తే అండి అందరికీ. పత్రి సారు ధ్యానంలోకి వచ్చాక పత్రి సారు కలుసుకున్నాక చాలా ఆరోగ్యంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాగేంద్ర సార్ వంట చేయనా కానీ అరుణాచలం రమ్మన్నారు. అందరికీ జ్ఞానమిత్రులు అందరికీ వంట చేస్తున్నాము. అందరూ వచ్చి భోజనం చేస్తున్నారు. చాలా మీరందరూ కూడా వచ్చి అరుణాచలం పూజలు ధ్యానం అన్నీ అందుకుంటారని కోరుకుంటున్నాను.
నాన్నగారు
నమస్కారం అండి. మేము పెద్దాపురం నుంచి వచ్చామండి, మా ఆవిడ నేను. నా అందరు సార్ రమ్మన్నారు, అలాగే మాట తీసేయకుండా వచ్చామండి. వంట చేస్తున్నామండి. అందరూ యాత్రికులు అయినా కానివ్వండి, మరి ధ్యానం చేసేవాళ్ళు అవనివ్వండి, ఎవరు వచ్చినా కాదనకుండా భోజనం పెడుతున్నామండి. నమస్కారం అండి.
దీనికి అందరికీ ఇట్లాగా మనందరికీ ఇప్పుడు మన నాగేంద్రాకి thanks చెప్పాలి. ఇప్పుడు ధ్యానులనే కాకుండా ఎవరైనా ఇటు ఇటు దేవుని చూస్తాను అనుకుంటున్నారు అందరికి కూడా ఆహార నియమాలు అన్నిటి కూడా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మనం గురుస్థాన నాగేంద్రకి మనందరం హృదయపూర్వక నమస్కారం పెట్టాలి.
నమస్కారం. గురుస్థానం నాగేంద్ర సార్కి అందరికీ ధన్యవాదాలు.
ఎందువల్లంటే ఇక్కడ వచ్చినప్పుడు వసతి కల్పించి భోజనం పెట్టాలంటే ఎంతోమంది వస్తారు ఇక్కడికి, కానీ వసతి లేకుండా ఎక్కడ ఇబ్బంది పడకుండా రూములు తీసుకొని వాటి కాస్ట్ కాకుండా వాళ్ళు కూడా ఆయన ఎంతో మంచి మనసుతోటి సేవ చేసి 10 మందికి ఉపయోగకరంగా వచ్చిన సాధకులందరూ కూడా వసతి ఆహార నియమాలు కల్పిస్తూ మీరు ధ్యానానికి కొండకెళ్ళి ధ్యానం చేసుకోవచ్చు.
సేవ చేస్తాను.
మీరు మనశ్శాంతిగా, మీరు ఆరోగ్యంగా, అలాగే ఆత్మస్థితికి ఏదైతే పిరమిడ్ ధ్యానాన్ని ఒక పత్రిజీ గారు స్థాపించిన ధ్యానాన్ని అందరూ కూడా బలపడి అందరూ శ్వాసమైన ధ్యాస బట్టి ఆనాపాన సతి ఫాలో అవుతూ మీరు అందరూ శాంతి ఉండడం కోసం ఆయన కోరుకుంటున్నారు. అలాగే తొందరగా కూడా ఇక్కడ దగ్గర ల్యాండ్ కూడా చూస్తున్నాడు నాగేంద్ర. చూసి పెద్ద పిరమిడ్ కట్టి అక్కడ పెద్ద ఇక్కడ పిరమిడ్ ధ్యానం, ఇక్కడ పిరమిడ్ ధ్యానం అనేది అరుణాచలంలో లేదు. నాగేంద్ర ద్వారానే అరుణాచలం ప్రాంగణంలో ఒక పిరమిడ్ పెట్టి పిరమిడ్ ధ్యానాన్ని కేంద్రంగా ఉంచి గురుస్థానం అనేది ఒక పెద్ద గురుస్థానం అనేది అరుణాచలంలో ఒక పెద్ద రేంజ్కి ఉండబోతున్నాం, మనందరం కూడా చూడబోతున్నాం. కాబట్టి నాగేంద్ర దగ్గర అనంతమైన శక్తి, ఒక మంచి సంకల్పం ఉన్న మనిషి కాబట్టి అది నెరవేరుద్దని మేము కూడా కోరుకున్నాం. మనం అందరూ కూడా సాధకులు, ధ్యాన మిత్రులు అందరూ కూడా అరుణాచలం అని అంటే గురుస్థానం గుర్తొచ్చేలాగా సరిపోతున్నాడు మన నాగేంద్ర. కాబట్టి ఈ మనందరం కూడా నాగేంద్ర సపోర్ట్ ఉండి కొంతమంది ఆయనకు ఆర్థిక సహాయం కూడా అందించి ఇక్కడ అరుణాచలంలో గృహ అంటే ఉండటానికి ఆహార నియమాలు అన్నిటికి కూడా మనకు మళ్ళీ ధ్యానం చేస్తున్నానికి కూడా అన్ని కల్పిస్తానికి ముందుకు వస్తున్నాడు. మనందరం ఆయన సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నేను చూచాను.
వైష్ణవులారా క్రైస్తవులారా, ఓ సోదరులారా, ఓ సోదరులారా, మనమంతా ఒకటేనని మీరు మది భావించండి. మతాలకు పని లేదండి, సమైక్యతో మసలండి.
సూపరు. ఇంత మాత్రం జనత ఇంత మాత్రం మతాలతో పని లేదు, అందరూ ఐక్యంతో ఉండాలని ఒక అన్నగారు హృదయంలో నుంచి, ఒక రైతన్న హృదయంలో నుంచి చెప్తున్నారు.
వైష్ణవులు
కాబట్టి మీరంతా బాగా చదువుకున్న వాళ్ళు, జాబులు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద ఉన్నతులు ఉండేవాళ్ళు కూడా ఆ మతమతో గొడవలు వద్దు, అంతా ఒకటిగా ఉండి మనంతా వసుదైవ కుటుంబం ఉండాలని ఈ పాటలో మీనింగ్ నాన్నగారు మాట్లాడుతున్నారు. మళ్ళీ కంటిన్యూ.
కంటిన్యూ.
ఈరోజు నాయకుడైనా వెలలేని సంపదలున్నా పరదేశ చదువులలోనా విజ్ఞాని అయినా, ఈరోజు నాయకుడైనా వెలలేని సంపదలున్నా పరదేశ చదువులలోనా విజ్ఞాని అయినా, మరుభూమికి తేడా సున్నా, ఆరడుగుల నేలేనన్నా, మరుభూమికి తేడా సున్నా, ఆరడుగుల నేలేనన్నా, అందరికీ సొంతమౌనా పరమాత్ముని స్మరింపరి పరీరము కాశ్వితమౌరా.
సూపర్.
చరాసరి జగతిని గనరే, తరించే మార్గము నడరే. ఓ నరులారా పామరులారా, సారాంశము వినరే, సారాంశము వినరే. ఉన్నాయి ఉంగరాలు, అందాల నాగరాలు, ఎన్నెన్నో భూషణాలు ఇంపైనవి. రూపంబులు వేరే అయినా బంగారము ఒకటే గాదా, రూపంబులు వేరే అయినా బంగారము ఒకటే గాదా, భగవంతుడొకడు కాడా, మనమంతా ఒకటేనని మీరు మది భావించండి. మతాలకు పని లేదండి, సమైక్యతో మసలండి. వైష్ణవులారా క్రైస్తవులారా, ఓ సోదరులారా, ఓ సోదరులారా, పైకి గురు పక్షులలోన మతమేది వాటిలోన మనకన్నా అవి ఏమిన్నా యోచించినా.
అబ్బో ఏం పాట అసలు, అద్భుతమైన పాట. ఆపండి. అన్నగారు పైన ఎగిరే పక్షుల్లో మతమేది, ఆటి కులమేది, ఆటి గోత్రం ఏది అంత హ్యాపీగా ఉన్నాయి. అలాగే కింద జీవరాశులు అన్ని జంతువులన్నీ కింద తిరుగుతున్నాయి, వాటిలో మతమేది, ఆటి కులమేది హ్యాపీగా ఉన్నాయి. మనుషులకి ఎందుకు మత కులాలతోటి మతాలతోటి కొట్లాట్ల విభేదాలు అని ఈ పాటలో అంత అంతరాత్మ అన్నగారికి అంత అర్థమైనంత ప్రపంచానికి అర్థమైతే ప్రపంచం ఎంతో సురక్షితంగా ఉంటుంది అనేది నాకు అర్థమవుతుంది. Next countries
పైకి గురు పక్షులలోన మతమేది వాటిలోన మనకన్నా అవి ఏమిన్నా యోచించినా. పైకి గురు పక్షులలోన మతమేది వాటిలోన మనకన్నా అవి ఏమిన్నా యోచించినా. రూపంబులు వేరే అయినా రూపంబులు వేరే అయినా బంగారము ఒకటే కాదా, భగవంతుడొకడు కాదా? మనమంతా ఒకటేనని మీరు మది భావించండి. మతాలకు పని లేదండి, సమైక్యత మసలండి. చిత్రమైన రైలు బండి సర్వ జగతి చూడండి, యాత్రికులే జీవుల చుండి ఎక్కి దిగుచునుండి. చిత్రమైన రైలు బండి సర్వ జగతి చూడండి, యాత్రికులే జీవుల చుండి ఎక్కి దిగుచునుండి. ఏ క్షేత్రములను తిరిగెనను సత్రవులను కట్టించెనను, ఏ క్షేత్రములను తిరిగెనను సత్రవులను కట్టించెనను. సావైన తప్పదన్నా మనమంతా ఒకటేనని మీరు మది భావించండి.
సూపర్.
మతాలకు పని లేదండి, సమైక్యత మసలండి. వెనుకనున్న వారి కోసం యోచింపయేమి ఫలితం, కనుగోర ఎవరికి వారే యమునా తీరం.
ఈ పాట అద్భుతమైన మంచి అంతరాత్మ
వెనుకనున్న వారి కోసం యోచింపయేమి ఫలితం, కనుగోర ఎవరికి వారే యమునా తీరం. పావనమై మెరిసెను మెరుపు భాస్కరరావునిలో తలపు, పావనమై మెరిసెను మెరుపు భాస్కరరావునిలో తలపు. బోధించే జ్ఞానరూపు మనమంతా ఒకటేనని మీరు మది భావించండి. మతాలకు పని లేదండి, సమైక్యత మసలండి. వైష్ణవులారా, క్రైస్తవులారా, ఓ సోదరులారా, ఓ సోదరులారా.
చూడండి, ఈ పాటల అర్థం ప్రతి మనిషి ఈ పాట మీరు విని అంతరాత్మ అర్థం చేసుకొని మీరు ఎంత శాంతిగా అన్ని మతాల కులాల గొడవలు లేకుండా శాంతిగా ఉండాలని ఈ పాటలో మీనింగ్. Thank you.